Welcome to Teja News.
ఇలా మొత్తం
ఉట్టోళ్ళకి ఉట్టోళ్ళకే ఎక్కినాయి, అసలైన వాళ్ళది లేదు.
నలభై ఆరు మంది ఉన్నారు, మీరు చెయ్యరు. అది
అరే ఏంది అది?
మన ఎంఆర్ఓ సీన్ సార్ వచ్చి మొత్తం
ఏది
వాడు వాడు పే చేపించుకున్నవాడు చచ్చే ఈ చచ్చిపోయా, ఎవరి పేరు మీద
మొత్తం సర్వే చేసి మొత్తం లేని మొత్తం
అది వా ఇది వా వాడు చేపించుకోలే, వీళ్ళు వీళ్ళు తప్పు,
చేయాలి? ఆ యాదగిరి శ్రీనివాస సార్ ఎప్పుడో అప్పుడు ప్రొవిడెంట్లా
వాడు చేపించుకోలే, తప్పు వాడేది, వీళ్ళ వీళ్ళ తప్పు వాడేది అది.
ఇప్పుడు భూమి ఉన్న వాళ్ళకేమో లేదని రౌండప్ చేసింది సీన్ సార్ వచ్చి, లేని వాళ్ళకు పట్టకిచ్చిపోయాడు, పట్ట చేసిపోయాడు. ఊరు మన సీన్ సార్, యాదగిరి సీన్ సార్
ఎవరు
మీరు ఏది చెప్తే మనం
ఆ శ్రీనివాసు ఆ యాదగిరి సార్ ఉండే పాతోళ్ళు,
ఏ ఎట్లా ఇది మేము ఏది
వాళ్ళు వాళ్ళిద్దరే
వాళ్ళు చేసిపోయి మొత్తం ఇప్పుడు
వినాలి,
వాళ్ళు చేసిపోయి భూమి మొత్తం చేసి
తప్ప
డబ్బు పట్టించి
అది చేసి భూమి లేని వాళ్ళకి భూమి భూమి ఉన్న వాళ్ళకి చేసిండు.
మేకలరావు పోయింది, మావి అందరి పోయిన చాలా.
సార్ సార్ ఓ సార్ దయచేసి మీ మీద మేము మేము కంప్లైంట్ కాదు, పాతోళ్ళది కలెక్టర్ గారిని పిలిపియండి.
మీరు కలెక్టర్ గారు రాండి సార్, మా ఊరు చాలా ప్రాబ్లం ఉంది. ఈ మీ మీ మీరు చేయలేదు, మీది కాదు, పిలిపించి మాకు సెట్ చేయండి. సార్ పిలిపియండి,
మేము నువ్వు చేపించేది కాదు సార్, నమ్మే దొరి లేదు.
వాళ్ళని పిలిపియండి.
కలెక్టర్ గారిని పిలిపియాలి, కలెక్టర్ గారిని
లేదు సార్ పిలిపియండి,
తిరిగాం సార్ మేము
పిలిపియాలి.
మీరు మీరు
మొత్తం తిరిగి
నేను కలెక్టర్ గారితో నేను మాట్లాడినా ఆరు నెలల కిందట నేను మాట్లాడినా.
కలెక్టర్ వాళ్ళతో మాట్లాడదాం. చెప్పినా కానీ
నేను అరే జరాగురా భయ్, మేము సార్తో ఫైటింగ్ చేస్తలేం, కానీ మేము సార్తో ఫైటింగ్ చేస్తలేము.
ప్రొఫెషన్ ల్యాండ్ కాబట్టి ఇప్పుడు లోన్ లేదు ఇది మేము ఒకటి సార్ చూసినాం.
ఎన్ని ఐదు ఐదు సంవత్సరాల నుంచి
సార్ లెవెల్ అయింది కాదు, ఇది సార్ లెవెల్ అయింది కాదు, సార్కు సంబంధం కాదు.
ఏ కేసీఆర్ అప్పటి నుంచి పట్టా కానీ నిర్లక్ష్యం, ఇదే నిర్లక్ష్యం మొత్తం.
నిర్లక్ష్యం ఎన్ని
ఏమి బయట చెప్పినాం.
భూమి లేని వాళ్ళకేమో భూమి ఉండాలి, భూమి వాళ్ళకి మాత్రం భూమి లేదు.
ఎన్ని చెప్పినా ఏది లేదు, యాస్పీ కొడుకులే
అరే
యాదగిరి సార్ సీన్ సార్ ఇద్దరు
ఉంటుంది.
ఇంత కాకులాగా ఎట్లా పని?
చేసిపోయారు. వచ్చి ఇదే ఇదే సమస్య మాది. ఇప్పుడు చూసినా ఇదే సమస్య, పెద్ద సమస్య చేసి మా భూమి వాళ్ళకేమో
అరే
ఆ ఎవరు యాదగిరి సార్, ప్రెసిడెంట్ యాదగిరి ఎంఆర్ఓ గారు, తర్వాత శ్రీనివాస్ సార్ వచ్చి ఆయన ఈయన మొత్తం నాటకం ఆడి
అడుక్కొని అడుక్కొని చెప్తుంది వాళ్ళు ఎస్సీలు, ఓ పిల్ల చచ్చిపోయింది.
సీన్ సార్ వచ్చి మొత్తం మొత్తం ఇద్దరు సర్వే చేసి భూమి
తప్పు
తిరిగి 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 తిరిగి
మొత్తం నాలుగు రోజులు సర్వే చేసిండు.
సర్వే చేసిరు.
నాలుగు రోజులు సర్వే చేసి ఒక నెలలో అయిపోయాలి.
ఊరికొచ్చిర్రు, ఊర్లో మీటింగ్లు, అన్ని మీటింగ్లు,
అరే మళ్ళీ లేనివేమో వన్ ఫార్టీ వన్లో ఆరు మందికి ఏది పాస్బుక్లు ఇచ్చారు.
పాస్బుక్లు ఇచ్చిర్రు వాళ్ళు.
ఏపల్లి విలేజ్, తెలకపల్లి మండలం. మా గ్రామానికి నూట నలభై ఐదు మందికి కార్పొరేషన్ నుంచి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి భూములు ఇచ్చిండ్రు. ఒక యాభై మందికి బుక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ధరణిలో వాళ్ళకు బుక్కులు రాలే, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. ఈమె ఆరు నెలల నుంచి తిరిగి లోన్లు కూడా లేవు. ప్రైవేటు భూములని రాసి వాళ్ళకు లోన్లు ఇవ్వకుండా ఏవి జరగకుండా ఉండి ఆమె ఆరు నెలల నుంచి మండల ఆఫీస్ చుట్టూ తిరుగుతూ అనారోగ్యంతో అదై మానసికంగా బాధపడి మళ్ళీ నా సొంత పిల్లలకైతుంది, నా పిల్లలకైతుంది, నా పేరు మీద భూమి లేకుంటే ఎట్లా అని నా ఒక ఐదారు నెలల నుంచి బాధపడుతూ ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలకు ఆమె చనిపోయింది. ఆమెకు రైతు బీమా మరి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వస్తుంది, ఎవరిస్తారు అనే ఆవేదనతోనే ఆ పిల్లలు చెంది ఇక్కడ రావడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్కు.
ఇక్కడ ఏమన్నా న్యాయం జరుగుతుందని.
మరి వాళ్ళు ఏమనలేదు ఎంఆర్ఓ ఆఫీసులు?
వాళ్ళు ఇప్పుడు మేము మేము చేస్తాం, ఇప్పుడు వస్తాం, విచారణ చేస్తామంటే మీరు ఆరు నెలల నుంచి ఏం విచారణ చేసిర్రు? ఊర్లోకి వచ్చిర్రు, వాళ్ళు కూడా అప్లికేషన్లు పెట్టుకున్నారు, మీ చుట్టూ తిరుగుతున్నారు, ఎప్పుడు ఇద్దేండ్రి అద్దేండ్రి అని దగ్గర దగ్గర ఒక బుక్ అంత అయింది వాళ్ళు తీపించిన కాగితాలు. ఆ విధంగా జరిగింది ఎంఆర్ఓకు. ఇప్పుడు మేము కలెక్టర్ రాని, కలెక్టరా మీరా ఐదు ఐదు లక్షలు ఎవరిస్తారు రైతు బీమా, దాని మీద అని ఆందోళనకు ఇలా కూర్చున్నాం. ఏం న్యాయం?
కంపల్సరీ మా భూమి మాకు కావాలి, భూమి కావాలి మెయిన్.
భూమి ఒకటి ఆమెకే చెందాలి, ఆమె పిల్లలకని అది చేస్తూ ఈ ఐదు లక్షలు గవర్నమెంట్ ఎవరి ద్వారా ఇప్పిస్తుంది. పొరపాటు అయితే ఆమెకు పాత బుక్కులు ఉన్నాయి, ప్రొసీడింగ్ ఉంది కార్పొరేషన్ నుంచి, అంతా ఉంది.
ఒకసారి చూపించు.
ఇప్పుడు ఐదు లక్షలు ఎవరు ఇవ్వాలి?
ఎస్సీ కార్పొరేషన్లో వచ్చినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చింది. చూడండి ఒకసారి. ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగానే మనకు ఈ మీ ప్రొసీడింగ్ పేపర్ తీసుకురా అంటే మా నార్గల్కి వెళ్ళాం.
ప్రొసీడింగ్ కార్పొరేషన్
అక్కడ లేదంటే కార్పొరేషన్ తీసుకురా అంటే అక్కడ పోయినాం.
కార్పొరేషన్
అక్కడ అంటే మామనార్ పోయినాం.
మామనారు వేయండి,
మామనార్ నుంచి తీసుకొని వచ్చినాం. తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఎంతమంది పేర్లు ఉన్నాయి, ఇవన్నీ పేర్లు వచ్చిన తర్వాత నేను చేస్తాపా అని చెప్పారు. చేస్తున్నారు, ఇప్పటికి కూడా లేదు. ఇప్పటికి తిరగబట్టి కూడా మేము సంవత్సరం రెండేళ్ళ నుంచి తిరిగి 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 అలసిపోయి ఊరుకున్నాం. ఆమె గుండె వలిగి, అరే నా భూమి నాకు అవుతుందా కాదా, నాకు వచ్చిన భూమి నాకు ఉత్తగా పోతుంది కదా, ఎకరాన్నర భూమి ఒక ఎకరా పంతొమ్మిది గుంటలు, అరే ఉత్తగా పోతుంది ఏమవుతుంది అని చెప్పి ఆమె మనస్తాపం గురై చనిపోవడం జరిగింది.
నా సమితికి పోతుంది
నేను అప్పటికి కూడా ఎంఆర్ఓ దగ్గర కానీ పలా గిరిదవారి అంత వీళ్ళందరూ చెప్పిన, మా చిన్న ఇప్పుడు ఎవరి పేరైనా గుండూరు నరసయ్య ఆయన పేరుందా, ఆయన పేరుందా పటా అయింది.
రైతు బీమా.
ఆయన పేరు ఎటువంటి బుక్ ఇవ్వలేదు, ఎటువంటి లింక్ ఆఫ్ ఏం లేదు, బ్యాంక్ బుక్ లేదు, ఆయనకి ఏమి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఉన్నది ఎందుకు అయితే లేదు, ఆయనకి అనుకోకుండా అయింది. మేము ఖర్చు పెట్టుకుంటే ఎందుకు అయితే లేదు. మేము ఇట్లా మండల ఆఫీస్కి వచ్చి మేము ఇట్లా ఆయన పేరు రిజిస్ట్రేషన్ చేసినామా, ఈ మీద ఎందుకు అయింది, మేము ఇంత ఖర్చు పెట్టుకుని తిరుగుతుంటే మాకు ఎందుకు అయితే లేదు. ఖచ్చితంగా మాకు భూమి ఒక ఎకరా పంతొమ్మిది గుంటల భూమి ఆ నర్సయ్య అనే వ్యక్తి మీద ఉంది. ఇమ్మీడియట్గా మా చిన్నమ్మ పేరు నేరేడి లాలమ్మ సన్న వైఫ్ ఆఫ్ సత్యనారాయణ గారి పేరు మీద ఇమ్మీడియట్గా మాకు కావాలి. నేను చనిపోయి ఇప్పుడు ఎవరి పేరు అయితే పడ్డదో ఆయన చనిపోయాడు, ఈమె పేరు ఈమె పేరు నుంచి ఆయన పడ్డది, ఈమె చనిపోయింది, ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు ఈ భూమి పరిస్థితి ఏంది? ఇక్కడ ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ ల్యాండ్ ఎవరు కావాలి? ఇప్పుడు ఎప్పుడు విచారణ చేస్తారు, ఇప్పుడు చేస్తారు, ఇద్దరు చనిపోయారు, ఎవరు చేయాలి? దానికోసం మేము ఖచ్చితంగా రావాలని చెప్పి చెప్పిన ఎంఆర్ఓ సార్తోనే పట్వారితోనో ఈ గిరిదారితో కూడా చెప్పేసినాను. మా చిన్నమ్మ మాత్రం చనిపోతే మాత్రం ఈ భూమి వలన చనిపోతుంది, ఇప్పుడు అప్పుడు ఉంది, కంపల్సరీ చనిపోతే మాత్రం నేను మండల ఆఫీస్ కాడ తీసుకొచ్చి చేస్తానని చెప్పిన. నా దగ్గర మీరు ఏమేమి చెప్పారో అవి తీసుకొచ్చినా అన్ని ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి, ఏమేమి కావాలో అన్ని మీరు చెప్పిన అన్ని తీసుకొచ్చినా నా దగ్గర ఉన్నాయి. ఎందుకు అయితే లేదు మాది? ఎవరు చెప్తే చేసిరు వాళ్ళ పేరు గుండూరు నరసయ్య పేరు ఎందుకు పడ్డది? ఆయన మా అవును గెట్టుపక్కల కూడా లేదు, ఆయన మాకు సరౌండింగ్లో లేనే లేదు. ఆయన ఆయన పేరు ఎట్లా వస్తుంది?
అది మాకు కావాల్సింది. ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మాకు నేరేడు లాలమ్మ పైన ఎకరా పంతొమ్మిది గుంటలు అయితే నర్సాయి పేరు ఉందో ఇమ్మీడియట్గా మా లాలమ్మ అనే ఆమె చనిపోయింది కాబట్టి వాళ్ళ కుమారులైన బాలరాజు, బాబు వీళ్ళిద్దరి పేరు ఇమ్మీడియట్గా చేయాలి. ఇక ఈ దానిపైన మీరు ఎట్లా మాకు న్యాయ చట్టపరంగా న్యాయంగా మా భూమి అవునా కాదని మీరు విచారించి గ్రామ పంచాయతీలో తీర్మానం తీసుకున్న తర్వాతనే ఊర్లో ఎంక్వైరీ చేసిన మా వాళ్ళిద్దరి పైన ఇద్దరు కుమారుల పైన భూమి పట్టా వేయాలని మేము కోరుతున్నాం.
మొత్తం ప్రైవేట్ భూములని రాసిండ్రు విలేజ్ అంతా తెలియకుండా ఆఫీసులే కదా.
ఇది నాకు ఎంఆర్ఓ గారు ఇప్పుడు ఏమంటున్నాడు, ఇప్పుడు మేము ఇప్పుడు వాళ్ళు
ఎంఆర్ఓ మరి ఎట్లా ఏమని రెస్పాండ్ అయ్యాడు?
నేను వీళ్ళందరూ వాళ్ళందరూ లింగలు కొనుక్కో ఎంఆర్ ఆఫీసులు లింగల్నే ఉంది.
ఆర్ఐని ఇప్పుడు పట్వారిని పిలిచి వాళ్ళకి ఇప్పుడు చెప్తున్నాడు ఇమ్మీడియట్గా తీసుకొని యాక్షన్ తీసుకొని పోయి మీరు ఊరికి వెళ్ళి చూసి చేసేయండి అని చెప్పి చెప్తున్నాడు.
వచ్చారు, అందరూ వచ్చారు.
ఇప్పుడు చెప్తున్నాడు. ఇంతకుముందు వాళ్ళు వాళ్ళు రాసిందే ఈ ఈ సందర్భం మేము రాసినాం, ఎంఆర్ గారు కంప్లీట్ రాసినాం, డేట్ ఉంటుంది, నా ఒరిజినల్ కలర్ ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఇది ఒరిజినల్.
ఉన్నాడు ఉన్నాడు వచ్చారు వచ్చారు వాళ్ళు కూడా.
అది మేము ఒక ప్రతిదీ ఒకటి జిరాక్స్ ఉండాలి మా దగ్గర అని ఎవిడెన్స్ ఉండాలని తీసుకున్నాం, ఉన్నాయి. దీని దీని ప్రకారంగానే మాకు భూమి కావాలి. ఇప్పుడు ఇప్పుడు చే ఉన్నోడు పోయిండు, లేని పోయింది, ఇద్దరు పోయి ఆ ఇద్దరు పిల్లలకు మాకు ఇమీడియట్గా కావాలి. నేను
ఈ బొప్పెల్లి లాలమ్మ చనిపోయింది కదా, ఆమెది ల్యాండ్ విషయంలో ఆమె దానిపైన మరి మీ దృష్టికి వచ్చినా కూడా చేస్తలేరు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అక్టోబర్ అక్టోబర్ నెలలో అది మీకు కంప్లైంట్ ఇచ్చినారంట.
అక్టోబర్ ఫిఫ్టీన్కి ఇచ్చిండ్రు.
అది మరి ఇంతవరకు ఏం చేశారు సార్ దాన్ని?
అయి అయితే దీన్ని ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్ ఉంది, ఎవరి పేరు మీద ఉంది, ఆమె పేరు మీద కాక ఏమైంది వేరే వాళ్ళ పేరు మీద అప్పుడు ఎక్కించినంట. అది వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. నేను ఇప్పుడు ఎంక్వైరీ చేయించి ఆ మొత్తం ఎస్సీ కార్పొరేషన్ కూడా ప్రొసీడింగ్ తీసుకొచ్చినాను. ఈ ప్రపోజల్ పంపిస్తాను. పంపించి ఎవరు అర్హులు ఉన్నారు వాళ్ళ పేరు మీద కంపల్సరీ నేను ప్రపోజల్ పంపించి ఇది కలెక్టర్ సాబ్ దగ్గర దృష్టికి, ఆర్డీఓ సాబ్ దృష్టికి కంపల్సరీ తీసుకుపోయి పర్సనల్లీ చేపిస్తాను నేను.
అదే ఇన్ని రోజుల నుంచి పెండింగ్ ఉంది కదా సార్ అది.
అంటే ఫిఫ్టీ అక్టోబర్లోనే ఇచ్చారు కదా, ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ మనకు ఎస్సీ కార్పొరేషన్ నుంచి ప్రొసీడింగ్స్ అవి తీసుకువచ్చారు. ఇంతకుముందు ప్రొసీడింగ్ లేకుండే ఎట్లా వచ్చింది అనేది కూడా కనుక్కోవాలి కదా మనకు, ఆమెకు ఎట్లా వచ్చింది అనేది.
అప్పుడప్పుడు సంవత్సరంలో ఇచ్చినాము, మళ్ళీ అక్టోబర్లో కూడా ఇచ్చినాము అంటున్నాను.
లే నేను నేను
టూ థౌజండ్ టూలో కూడా ఉంది సార్.
ప్రొసీడింగ్ తీసుకొచ్చినాక ఇచ్చినాం మళ్ళా
నేను వచ్చే సంవత్సరం కాదు.
Two thousand.
ఫ్రెష్గా. అది ఏడేళ్ళ నుంచి ధరణి వచ్చినప్పటి నుంచి నడుస్తుంది.
ఇప్పుడు ఇది ఫిఫ్టీన్త్కి ఇచ్చిండ్రు, ఇది ఫిఫ్టీన్త్కి ఇచ్చిండ్రు.
ఇది ధరణి ఎప్పుడైతే వచ్చిందో, భూభారతి కాదు, ధరణి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ పేరు వేరే మిస్గైడ్ అయింది.
ఇప్పుడు నేను స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ప్రపోజల్ పంపిస్తాను.
అప్పటి నుంచి ఇది నడుస్తుంది. ఇది ఒక్కరిది కాదు, ఇంకా రైతులే చాలా మంది ఉన్నాయి.
ఈ సమస్య మొత్తం ఉంటుంది.
మొత్తం అదే దగ్గర దగ్గర మూడు వందల యాభై మంది రైతులు ఇదే సమస్య. ఇవాళ
సార్ ఒక్కసారి చూడండి, ఇది రెండు వేల ఇరవై
ఏమంటే ప్రొఫెషన్ ల్యాండ్
రెండు వేల ఇరవై రెండుది గవర్నర్ ఎంఆర్ఓ గారికి రెండు వేల ఇరవై రెండుది ఇది ప్రెస్.
రెండులో రా ఇరవై రెండులో రాసినాం సార్. అది ఇరవై రెండులో అది రీసెంట్గా
ఇప్పుడు లేటెస్ట్గా ప్రొసీడింగ్ తీసుకురాని మళ్ళీ వీళ్ళే చెప్పారు. వీళ్ళ దగ్గర ప్రొసీడింగ్ ఉండదు. మ్యామ్నార్ పోయి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఇచ్చినాం.
ఇక్కడ సంతకం కూడా తీసుకున్నాడు సార్, ఎంఆర్ఓ సంతకం కూడా.
ఇది ఎవరు సార్? ఇగో ఇటున్నారు చూడు.
అది అయినా వేరే ఏమైనా రికార్డ్
ఉన్నా సార్, ఇది ఇప్పుడు కొత్త కాదు కదా.
ఉన్నా సార్, మేము అప్పటి నుంచి తిరుగుతున్నాం.
ఇవాళ నేను ఇవాళ పది తారీఖు నాడు
ఇది ఇవాళ మా దృష్టికి వచ్చింది. నేను విత్ ఇన్ టూ త్రీ డేస్లో ఈ ప్రపోజల్ పంపించేస్తాను.
ఇది ఒక్కటి కాదు సార్, దీనివల్ల వీళ్ళు పై ఆఫీసర్ రావాలి, మాకు చెప్పాలి.
ఊరు మొత్తం కావాలి సార్, అది ఊర్లో మొత్తం కావాలి.
మీ వల్ల కాదు, మీకు చెప్పినాం కదా.
ఏ వన్ బై వన్ ఎట్లా వస్తుంది అట్లా మీకు పంపిస్తాను.
మీ పైన ఆఫీసర్, మీ ముందు ఆఫీసర్ పోయిండు, మీరు వచ్చిర్రు, మీకన్నా ఇంకా ఐదారు మంది పోయిరు. ఈ సమస్య ఇప్పుడు ఆమెకు ఐదు లక్షలు ఎవరు ఇస్తారు సార్?
శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఇది తీసుకుని స్టేట్మెంట్ రికార్డ్ చేసి పంపించాలి.
ఇప్పుడు ఐదు లక్షలు ఎవరు సార్? మీరు రికార్డ్ కాదు మాకు సార్, మీకు రావాలి. పై ఆఫీసర్ వచ్చి చెప్పాలి. మాది ఇది ఒకటి సమస్య కాదు, పై ఆఫీసర్ రావాలి.
వాళ్ళ మీ వాళ్ళ మీద నేనే పై ఆఫీసర్, మీకే హామీ ఇస్తున్నాను.
మీ పై మీరు మీ వల్ల కాదు సార్, మీకు మీ వల్ల కాదు.
విత్ ఇన్ త్రీ డేస్లో నేను పంపిస్తాను. నా వల్ల కాదు కాదు నేను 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 ప్రపోజల్ పంపించే బాధ్యత నాది.
మీరు మాట్లాడినరు. భూభారతి ఎన్న మీటింగ్ అయింది ఊర్లో. ప్రపోజల్ సార్ కదా, ఒక నిమిషం రా సార్ మీరు.
నేను ప్రపోజల్ పంపిస్తాను.
సార్ మీకు ఏం మేము ఆయన ఏం చెప్పిండు సారు, మీరే చెప్పండి.
మీరు రండి ఫోన్లో.
లైవ్ ఫోన్లో మీరు ఇంటర్ రికార్డింగ్ మీరు పెట్టారా?
మేమందరం గ్రామ పంచాయతీ మేమందరం విన్నాము.
నేను చేస్తా అన్నాడు. ఏడాదిన్నర అవుతుంది. భూభారతిలో మీటింగ్ పెట్టినప్పుడు నేను చేపిస్తా ఇవన్నీ అని మీకు చెప్పినా సార్. ఇష్యూ అయితే సార్ గలీజ్ ఉన్నది మొత్తం అని చెప్పినా కదా సార్, మాట్లాడండి కదా, మీతో మాట్లాడినా కదా సార్.
సార్ కూడా మాట్లాడిండు.
మీరు మొన్న పదో తేదీ అంటారు, మళ్ళీ ఎట్లా అట్లెట్లా ఏది రావాలి?
నే అట్లా కాదు, ఇప్పుడు అది మొత్తం రావాలి కదా, ప్రొసీడింగ్ మొత్తం వచ్చింది.
మీ మీ తానా లేకపోతే మా తాను ఉంటాయా సార్? వానికి ఎట్లా పోయింది
ఇప్పుడు భూమి మీద ముఖం మీద
ఊరికే
ఇప్పుడు
కొంతమంది లేని వాళ్ళు
వాళ్ళు
మీ దగ్గర?
ఎట్లా?
ఇవాళ నా దృష్టికి వచ్చింది, నేను పంపిస్తాను అంతే.
అవు సార్, ఇప్పుడు చచ్చిపోయిన ఇంకో వేరే వాళ్ళ పేరు మీదకి ఎట్లా పోయింది ఇది? వేరే వాళ్ళ పేరు మీదకి ఎట్లా చేసిర్రు?
అది నేను చేయలేదు.
అది
నువ్వు చేయలేదు, మీ
ఆ చేసేది
ఆఫీసరే కదా సార్,
ఆఫీసరే కదా.
సార్, మీరు ఏరే సార్.
ఆఫీసరే కదా.
మీ ఈ ఆఫీసర్ ఏం చేసిండు?
ఇప్పుడు
ఆ చేసిన వాళ్ళు ఎట్లా
పద్నాలుగు
ఆఫీసరే కదా
చేస్తారు?
ఆరు ఇరవై రెండులో మరి ఏం చేసిండు?
ఏ ఏ అట్లా కాదు, అట్లా ఏ ఆఫీసర్ చేసినారో వాళ్ళ మీద కేసు బుక్ చేయండి.
మీ వల్ల నిండు ప్రాణం పోయింది, మీ వల్ల
సార్. ఓ సార్ ఊరికే కాదు
ఎవరు చేసినారో
ఇవాళ గుండె వల్ల
సార్,
ఎవరు చేసినారో ఎవరు చేసినారో
చచ్చింది, మీ వల్ల పోయింది సార్.
ఈ
మీరంతా నిద్రమాపుతో చేసి
వాళ్ళ పేరు మీద
ఇద్దరు
మొత్తము
కేసు బుక్ చేయండి.
వీడికి ఇద్దరు పిల్లలే సార్ చచ్చిపోబట్టి కలెక్టర్ గారిని
ఎంతమంది పోయినా సార్?
నే
ఊరికిరా, ఎన్నిసార్లు చెప్తున్నాం?
పిలిపియాలి సార్.
నేను ఇవాళ ప్రపోజల్ పంపిస్తాను.
ఏది పంపుతారు సార్? మీ వల్ల కాదు.
నో, కలెక్టర్ గారు రాని ఆమెకి ఏదన్నా
మీరు పై ఆఫీసర్ పిలవండి, మీ వల్లనే కాదు.
నే నేను ఇవాళ ప్రపోజల్ పంపిస్తాను.
న్యాయం జరగా నా పిల్లలకు
ఏది మీరు ఐదు లక్షలు ఇప్పుడు రైతు బీమా ఎవరిస్తారు?
సార్. మీరు ఎలా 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 సార్ ఎలా మీరు ప్రపోజల్ పంపుతారు? ఐదు లక్షల వాళ్ళకు ఆమెకు బీమా వర్తిస్తుందే సార్?
ఇప్పిస్తావా?
అవి అవి భీమాది నాకు తెలియదు.
ఇప్పిస్తారా సార్? మరి మీ మీ వల్ల
నేను
మళ్ళీ ఎట్లా మళ్ళీ ఎట్లా
ఏమవుతుంది?
ప్రపోజల్ పంపిస్తాను అంతే.
సార్, మళ్ళీ ఎట్లా మీరు?
మీకు ప్రొసీడింగే మీరు తెలియకపోయారు సార్.
అది వేరు విషయం, అది వేరు విషయం. నా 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 పరిధిలో ఏముంది, ఎంక్వైరీ చేయాలి, రిపోర్ట్ పంపించాలి, రిపోర్ట్ పంపిస్తాను నేను.
మీ పరిధిలో ఆమె చచ్చిపోయింది, మీ ఆధ్వర్యంలో ఇప్పుడు చచ్చిపోయింది సార్, అంతే. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు
మీ ఇప్పుడు మీరు చేయలేదు కాబట్టి ఆమె చచ్చిపోయింది. ఆమె తిరిగి తిరిగి
అది నా తప్పు కాదు,
ఇంకా ఆమె ఏం లేదు.
ఏ తప్పు ఎవరు తప్పు
వాళ్ళు ఎవరు చేసినారో వాళ్ళు,
డైరెక్ట్ వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల మీద పట్టా కావాలంటే
ఎవరిదో ఎవరైంది సార్? ఇప్పుడు మీ ఆఫీసరే, నీవైనా మీ ఆఫీసర్ అయినా
అది ఎవరు చేసినారో అది
లాస్ట్ ఆఫీస్కి పోవాలి.
మీరు వస్తేనా సరిపోయి సార్.
వాళ్ళు, నాది కాదు. నేను వచ్చిన తర్వాత మొత్తం ప్రపోజల్ విత్ ఇన్ త్రీ డేస్లో నేను ఎంక్వైరీ, ఇప్పుడు ఎంక్వైరీ కొరకు పోతున్నారు,
ఏడాది కా
ఇప్పుడు
చేసుకొని పంపిస్తాను నేను.
అవన్నీ.
ఏ ఎంక్వైరీ లేదు సార్. ఇప్పుడు ఇంకా అన్నీ ఉంటాయి అంటే
ఇప్పుడు మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది సార్ ఇది?
ఇది అక్టోబర్లో ఇచ్చిండ్రు, ఫిఫ్టీన్త్ అక్టోబర్కి ఇచ్చిండ్రు. ఎస్సీ కార్పొరేషన్ ప్రొసీడింగ్ లేకుంటే వాళ్ళకి చెప్పినాను, వాళ్ళే తీసుకువచ్చిండ్రు.
భూభారతి నుంచి ఉంది,
ఇప్పుడు నేను ప్రపోజల్ పంపిస్తున్నాను, ఎంక్వైరీ చేసి ఎవరి పేరు మీద ఉంది వాళ్ళ పేరు మీద చేయడానికి ప్రపోజల్ పంపిస్తున్నాను.
భూభారతి నుంచి ఉంది ఇది.
Okay sir, thank you.